ప్రభుత్వ ఉద్యోగం పొంది ప్రజలకు సేవ చేయటం ఎన్నో జన్మల పుణ్యం. తహసీల్దార్ వెంకటేశ్వర్లు. పదోన్నతి పొంది బదిలీపై వెళుతున్న అధికారులకు సన్మానం. బుచ్చిరెడ్డిపాలెం మండలం రెవెన్యూ కార్యాలయం నందు బదిలీపై వెళ్తున్న deputy tahsildar Sunil Kumar, surveyor Kamakshi, ASO Rammohan Rao, RI రమణయ్యలను MRO Venkateswarla ఆధ్వర్యంలో రెవెన్యూ ఆఫీస్ సిబ్బంది ఘనంగా శాలువాలు కప్పి మొమెంటోలు అందజేసి సన్మానించారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ అంబటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, బదిలీపై వెళ్తున్న మా సిబ్బంది ఏ సందర్భంలోనైనా ప్రజా సమస్యలపై కాల్ చేస్తే వెంటనే స్పందించి పరిష్కరించేవారని కొనియాడారు. ప్రభుత్వ ఉద్యోగం చేయటం అంటే ఎన్నో జన్మల పుణ్యమని తెలిపారు. బదిలీపై వెళ్తున్న అధికారులు ఏ కార్యాలయంలోనైనా ప్రజల కోసం కష్టపడి పనిచేసి మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్తో పాటు కార్యాలయ సిబ్బంది మరియు నూతనంగా బాధ్యతలు చేపట్టిన సిబ్బంది కూడా పాల్గొన్నారు.
వేదికను అలంకరించిన మన ఇద్దరు డిప్యూటీ తహసీల్దార్లకి, అదేవిధంగా ఆర్ఎస్డిటీ ఇద్దరికి, ఏఎస్ఓ ఇద్దరికి, సర్వేయర్ గారికి, అదేవిధంగా మన ఆర్ఐ గారి ఇద్దరికి, అదేవిధంగా వేదిక ముందున్న మన విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్కి, విలేజ్ సర్వేయర్స్కి, మన విఆర్ఏస్కి అందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. వాస్తవంగా అంటే నాకు ఈ కార్యక్రమం ఏంటంటే ఒక వన్ డే ముందు అనుకున్నాను నేను, అంతేను. నాకు ఎవరు కూడా చెప్పింది కాదు. ఎందుకంటే నేను కావల్లో ఆర్ఐగా పనిచేసినప్పుడు మాకు భక్తవత్సల రెడ్డి అని ఒక ఆర్డీఓ పనిచేశాడు. నేను వచ్చిన ఒక వన్ మంత్కి ఆయన ఏం చేశారంటే ఆయన్ని కావలి నుంచి ట్రాన్స్ఫర్ చేశారు ఇక్కడ టీజీబీ ఆఫీస్ ఏదో. పాపం ఆయన రిటైర్మెంట్ అయితే చాలా బాధపడ్డాడు అనమాట ఆయన. ఎందుకంటే అన్ని సంవత్సరాలు పనిచేసి ఒక డిపార్ట్మెంట్లో ఆయన ఏమనుకున్నాడు, కావలి ఆర్డీఓగానే రిటైర్డ్ అవుతాడు అనుకున్నాడు. కానీ లాస్ట్ మినిట్లో కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది ఐఏఎస్లకి సబ్ కలెక్టర్స్గా పోస్టింగ్ ఇవ్వాల్సి వచ్చి రాష్ట్రంలో సీఎం గారు తీసుకున్న డెసిషన్ వల్ల పాపం లాస్ట్ మినిట్లో ఆయన అక్కడి నుంచి వెళ్ళాల్సి వచ్చింది. అదేవిధంగా మా సెక్రటేరియట్లో నేను పనిచేసేటప్పుడు చాలామంది మేము 1200 మంది ఎంప్లాయీస్ ఉండేవాళ్ళము. కానీ అసలు ఎవరు రిటైర్ అయిపోతున్నారో లేకపోతే ఎవరు ఏ డిపార్ట్మెంట్కి వెళ్తున్నారో అసలు మాకు అర్థమయ్యేదే కాదన్నమాట. తర్వాత మాకు వెంకటరామరెడ్డి అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత అక్కడ ఉన్న సిపిఎస్ అసోసియేషన్ నేను జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు, అన్న ఇది కరెక్ట్ కాదు, అసలు మనం ఎవరు వెళ్తున్నారు ఎవరు పోతున్నారు ఇంతమందిలో అర్థం కావట్లేదు. కానీ మనం ఖచ్చితంగా ఎవరైతే బదిలీపై కానీ లేదంటే రిటైర్ అవుతున్న వాళ్ళు కూడా మనం ఒక ఫంక్షన్ చేయాలని మొట్టమొదటిగా అక్కడ చేసేవన్నమాట. అది ఇప్పటికీ కొనసాగుతుంది. అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీసులో అంటే ఇలా చేస్తారని నాకు తెలియదు అనమాట. అంటే నేను అడిగా మన వాళ్ళని, సార్ ఇక్కడ ఏమి ఉండవు సార్ అలాంటివి అన్నారు. కాదు కాదు, మనం స్టార్ట్ చేద్దాం ఇక నుంచి. అంటే ఇక నుంచి అన్నా మనల్ని చూసన్నా మిగతా వాళ్ళు కూడా ఏంటంటే రాబోయే వాళ్ళకు కూడా ఇది ఒక ఆదర్శంగా ఉంటుంది, చేద్దామని నేను మన డిటి మేడం గారితోనూ మా విఆర్ఓస్ తోటి ఆర్ఎస్టిటి గారు, సర్వేయర్ గారు అందరితో మాట్లాడి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే నిజంగా పాపం ఇన్ని రోజులు మనతో కలిసి పనిచేసి ఈ రోజు మళ్ళీ వేరే మండలానికో లేదా వేరే జిల్లాకో లేకపోతే బదిలీపై వెళ్తున్నప్పుడు కనీసం వాళ్ళకి మనం చిన్న ఒక చిరు సత్కారం అనేది చేయకుండా వాళ్ళని పంపిస్తే అది ఏ ఉద్యోగికైనా చాలా బాధగా ఉంటుంది. కాబట్టి మనందరం అనుకొని ఈరోజు పాపం నిజంగా వాళ్ళు ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఎవరి టైం వాళ్ళకి ఇంపార్టెంట్ అనమాట. కానీ మనం పిలవంగానే ఇక్కడికి వచ్చినందుకు నిజంగా ముందుగా ఇక్కడి నుంచి ఎవరైతే బదిలీపై వెళ్ళారో వాళ్ళ యొక్క నలుగురిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇకపోతే ఇక్కడ నేను వీళ్ళ గురించి చెప్పాలంటే వాస్తవంగా నేను ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలానికి అనుకోకుండా వచ్చా తహసీల్దార్గా. వాస్తవంగా నేను ఈ మండలానికి రాకూడదు, కానీ అనుకోకుండా వచ్చాను. వచ్చిన తర్వాత నేనేం చేశానంటే, నాకు అప్పుడు మేడం గారు కూడా ఎమ్మెల్యే గారు చెప్పింది ఒకటే, మన మండలాన్ని లేకపోతే నా నియోజకవర్గాన్ని ఎప్పుడు కూడా మేడం గారు ఏంటంటే మనం ఎప్పుడు ప్రజలకి సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు ఉండాలి. అది కూడా నా కోవూరు నియోజకవర్గం అనేది అవినీతి రహితంగా ఉండాలి. అదేవిధంగా ఎప్పుడు కూడా జనాలు ఆఫీసుల చుట్టూ తిరగకూడదు. వాళ్ళకి మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ రకరకాల ప్రోగ్రామ్స్ ఇస్తుంది కాబట్టి అవన్నీ కూడా మనమే వాళ్ళ దగ్గరికి ఇవ్వాలనేది ఒక ఆలోచన దృక్పథం నాకు ఆ రోజే మేడం గారు చెప్పారు. దానికి తగ్గట్టే నేను వచ్చినప్పుడు కూడా మా స్టాఫ్ కూడా అదే చెప్పాను. మనం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారి యొక్క సూచనల ప్రకారం మనం కూడా ఏదైనా కానీ ఎవరైనా పిటిషనర్ వచ్చినా లేకపోతే ఎవరైనా మనం ఇక్కడ వాడు పేదవాడా ధనికుడా అనేది కాదు, ఎవరైనా ఒక సమస్య మన దగ్గరికి వచ్చినప్పుడు దాని ముందు మనం ఏంటంటే మనల్ని కూర్చొని పెట్టి మాట్లాడితే సగం సమస్య వాళ్ళకి పరిష్కారం అవుతుంది. ఆ తర్వాత మనం దాన్ని మనం చేస్తామా లేదా అనేది తర్వాత సంగతి అనమాట. అందుకే నేను అందరికీ చెప్పేది ఏంటంటే నిజంగా ప్రభుత్వ ఉద్యోగం అనేది మనకు భగవంతుడిచ్చిన వరం అనమాట. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎంతో మంది కోట్ల మంది ప్రజలు ఉన్నారు, కానీ ప్రభుత్వ ఉద్యోగులు నాకు తెలిసి మ్యాక్సిమం ఒక 10 లక్షల లోపే ఉంటారు. నిజంగా వాళ్ళల్లో మనం అంటే అది విఆర్ఏనా, విఆర్ఓనా, లేకపోతే సర్వేరా, లేకపోతే డిప్యూటీ తహసీల్దారా, ఆర్డీఓ అని కాదు, ఏదైనా కానీ ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నామంటే మన పూర్వజన్మ సుకృతం అనమాట అది. కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మనం ఎవరికైతే ప్రభుత్వం నుంచి మనం జీతం ఎలా తీసుకుంటున్నాం, ఆ ప్రజలు కట్టే పన్నుల ద్వారానే మనం ఈ రోజు ఈ జీతాన్ని తీసుకుంటున్నాం. కాబట్టి నిజంగా మనం సాయంత్రం నిద్రపోయేటప్పుడు ఒక్కసారి మనం ఆలోచించాలి, నిజంగా నేను ఇంత జీతం తీసుకుంటున్నాను, ఈ రోజు మనం ఏం చేసాం నా వృత్తి ధర్మంలో అని చెప్పి మనం ఆ విధంగా నిద్రపోవాలి. ఆ విధంగా చేస్తేనే మనకి సమస్యలు చాలా వరకు తగ్గుతుంటాయి అన్నమాట. నేను ఈ మండలానికి వచ్చిన తర్వాత నాకు తెలిసి ఏంటంటే బుచ్చిరెడ్డిపాలెం అనేది ఒకప్పుడు నేను విన్నప్పుడు ఏంటంటే చాలా ఎక్సలెంట్ మండలం అని చెప్పారు. నేను వచ్చేటప్పుడు కూడా మా ఫ్రెండ్స్ నా కొలీగ్ సెక్రటేరియట్ లో కూడా బుచ్చిరెడ్డిపాలెం అనేది చాలా అద్భుతమైన మండలం అంట, నువ్వు అక్కడికి వెళ్తున్నావు తహసీల్దార్గా అని చెప్పారు. కానీ నాకు తెలిసింది ఏంటంటే, అంటే నాకున్న రెవెన్యూ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు చెప్పింది ఇప్పుడు చాలా the most complicated మండలం ఇది. లాస్ట్ 5 సంవత్సరాలు 10 మంది తహసీల్దార్లు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది, నువ్వు 11వ వాడివి అని చెప్పారు. సరే నేను వచ్చిన తర్వాత చూశాను, చూసిన తర్వాత నాకు ఎమ్మెల్యే గారు చెప్పింది కూడా ఏంటంటే, మీకు ఎవరైతే స్టాఫ్ కావాలో వాళ్ళు తీసుకోమని చెప్పి నాకు స్వేచ్ఛనిచ్చారు. కానీ నేను ఒకరినే ఒకరిని అడిగేప్పుడు నాకు ఒక డిప్యూటీ తహసీల్దార్ మంచి వాళ్ళు ఉంటే మిగతా స్టాఫ్ ఎలా ఉన్నా అని చూసుకుంటానని చెప్పి ఇప్పుడు మర్రిపాడుకి వెళ్ళిన అనిల్ అన్న అయితే నేను అప్పుడు అడిగాను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయారు. అప్పుడు నాకు ఎవరని చూస్తే సునీల్ని మనకి డిప్యూటీ తహసీల్దార్గా వచ్చారనమాట. నాకు నిజంగా సునీల్ ఎవరో కూడా తెలియదు, ముఖ పరిచయం లేదు. కానీ కొంతమంది ఏం చెప్పారంటే, అబ్బా సునీల్ అయితే చాలా కష్టం అబ్బా, నువ్వు కొత్త, ఆ అబ్బాయి కొత్త, చాలా కష్టంగా ఉంటుంది ఈ మండలం నడవడం, అది చాలా కాంప్లికేటెడ్ మండలం అని చెప్పారు. పాపం సునీల్ ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పాను నేను, సునీల్ నాకు కొత్త, ఎందుకంటే నేను రెవెన్యూలో చాలా తక్కువ కాలం పనిచేశాను, కేవలం ఒక సంవత్సరం 3 నెలలే నేను ఆర్ఐగా పనిచేశాను. దాంట్లో కూడా నాకు 6 సంవత్సరాలు 2019 ఎలక్షన్లో గడిచిపోయింది, కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ ఆర్ఐగా ఉన్నారు కాబట్టి నాకు తక్కువ నాలెడ్జ్ ఉంది నాకు రెవెన్యూ మీద. కానీ నాకు భూమి అంటే ఏందో తెలుసు, లేకపోతే రికార్డు ఎలా చూడాలో తెలుసు, లేదంటే నేను చదువుకుంటాను అని చెప్పిన తర్వాత పాపం సునీల్ ఏంటంటే, నేను అంటే నాకు ఎలా చెప్పారో దానికంటే 100 రెట్లు కష్టపడి నేను ఏది చెప్పినా కానీ పాపం అతనికి తెలియకపోయినా, లేకపోతే ఎవరో ఒకరిని అడిగి, లేకపోతే ఏదో విధంగా నన్నైనా అడిగి నేను చెప్పే సమయానికి ఖచ్చితంగా ఆ ఫైల్ అయితే ఇమ్మీడియట్గా నాకు ఎక్కడా చెడ్డ పేరు తీసుకురాకుండా ఈ 8 నెలల కాలంలో నాకు ఒక సోదరు.